దీపారాధన. నమస్కారం, హిందూ టెంపుల్ గైడ్కి స్వాగతం, సుస్వాగతం. Shri Arun Kumar tours and travels వారు ఈరోజు ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు యాత్ర భాగంగా ఈరోజు గయాలో మంగళగౌరి శక్తిపీఠం దర్శనం చేసుకోవడం జరిగిందండి. చూడొచ్చు, గయాలో మంగళగౌరి శక్తిపీఠం. ఇక్కడ అమ్మవారు దేవస్థానం ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల దాకా ఉంటుందండి దర్శనం. ఈ క్షేత్రం gaya క్షేత్రం కాశీ నుంచి రెండు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. కాశీ నుంచి రెండు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ టికెట్ దర్శనం కూడా మనకు అందుబాటులో ఉంది. రెండు వందల యాభై రూపాయలు ఒక మనిషికి టికెట్. ఇక్కడ రెండు వందల యాభై రూపాయలు టికెట్ తీసుకుంటే మినిమము పది పదిహేను నిమిషాల్లో దర్శనం అయిపోద్దండి. ఫ్రీ దర్శనం అయితే maximum one hour two hours పడుద్ది. టెంపుల్ చూడండి, gaya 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 క్షేత్రంలో గయాలో మెయిన్ వచ్చేది ఇక్కడ మంగళగౌరి శక్తిపీఠం, విష్ణుపాద దర్శనం. విష్ణుపాద దర్శనం అంటే మనకి పెద్దలకి పిండ ప్రదానం పిండ ప్రదానం పెట్టే కార్యక్రమం. ఆ కార్యక్రమానికి మెయిన్ gaya. గయలోనే పెద్దలకి పిండ ప్రదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ పిండ ప్రదాన కార్యక్రమానికి రెండు వేలు తీసుకుంటారండి. అక్కడ పద్నాలుగు వందల యాభై రూపాయలు పంతులు గారు తీసుకుంటారు. దేవస్థానానికి మూడు వందలు కట్టాలి. అదేవిధంగా లోపల పంతుళ్ళు వాళ్ళు అడుగుతూ ఉంటారు. మొత్తం రెండు వేల రూపాయలతో ఇక్కడ పిండ ప్రదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. యాక్చువల్గా గయాలో పిండ ప్రదానం అంటే గయాలో పిండ ప్రదానం అంటే పితృదేవతలకి వారు శాంతించడం కోసం చేస్తూ ఉంటారు. పెద్దలు ఎవరన్నా సరే మన కుటుంబంలో తల్లి కానీ తండ్రి కానీ చనిపోయిన తాత ముత్తాతలందరికీ కూడా ఇక్కడ పిండ ప్రదాన కార్యక్రమం జరుగుతుంటుంది. ఇక్కడ ఆచార ప్రకారం పిండ ప్రదాన కార్యక్రమం అరుణాచార్య గారని gaya క్షేత్రంలో తా ఎప్పటి నుంచో ఉన్నారు. వాళ్ళ తాతల ముత్తాతల కానించి వాళ్ళ దగ్గర చేయించుకోవడం జరుగుతూ ఉంటుంది పిండ ప్రదాన కార్యక్రమం. పిండ ప్రదాన కార్యక్రమం ఎందుకు పెడతారంటే పెద్దల ఆత్మ శాంతించడం కోసం పిండ ప్రదాన కార్యక్రమం గయలో జరుగుద్ది. మా పిల్లలు వస్తారు, లేకపోతే మా మనం ఎవరన్నా వాళ్ళకి సంబంధించిన వంశీకులు వస్తారు, ఇక్కడ పిండ ప్రదానం చేస్తారని పితృదేవతలు ఎదురు చూస్తూ ఉంటారంటండి. ఆ కార్యక్రమం కోసం ఇక్కడ పిండ ప్రదానం చేసుకోవడం అందరూ చేసుకుంటారు.
gaya, కాశీ, త్రివేణి సంగం, బద్రీనాథ్ ఈ నాలుగు చోట్ల పెట్టుకుంటే నాలుగు చోట్ల పెట్టుకోవచ్చు. లేకపోతే కంపల్సరీ గయలోని బద్రీనాథ్లోని పెట్టుకోవాలి. బద్రీనాథ్లో పెట్టుకుంటే ఇంకెక్కడా పెట్టగలదండి. అదండి పిండ ప్రదాన కార్యక్రమం గురించి. నెక్స్ట్ ఇక్కడ మనం మంగళగౌరి శక్తిపీఠంలో ఉన్నాం. అమ్మవారి దర్శనం మీకు చూపిస్తున్నాను. గుడి ఎప్పుడు కూడా నిత్యం వేల మంది భక్తులతో కిటకిటలాడుతూ ఈ టెంపుల్ gaya మంగళగౌరి శక్తిపీఠం ఎప్పుడూ నిత్యం జనం ఉంటారండి. మ్యాక్సిమం రెండు వందల యాభై రూపాయల టికెట్ తీసుకుంటే పది నిమిషాల్లో దర్శనం అయిపోద్ది. అదేవిధంగా గయలో ఇంకా సైడ్ సింగ్ చూసే టెంపుల్స్ కూడా ఉన్నాయి. మీరు ఆ టెంపుల్స్ కూడా చూసుకోవచ్చు. విష్ణుపాదం, మంగళగౌరి శక్తిపీఠం, మిగతా గుళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడ రూమ్స్ అన్నీ కూడా మనకి ఇబ్బంది లేకుండా తక్కువ రేటుకే దొరుకుతాయి. వెయ్యి రూపాయలకి మామూలు నాన్ ఏసీ రూమ్ దొరుకుద్ది. ఏసీ రూమ్ అయితే ఒక పదిహేను వందలు పన్నెండు వందల మధ్యలో ఉంటుంది. రూమ్స్ దొరికితే ఎప్పుడు వచ్చినా ఇబ్బంది ఏమీ లేదు.